India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన ట్వీట్ చేసినట్లు కోయంబత్తూరులో ఉన్నారా, లేకపోతే రహస్య ప్రదేశంలో ఉన్నారా? ఇదే ఇప్పుడు ప్రకాశం జిల్లా పోలీసుల మెదళ్లను తొలిచేస్తోంది. వర్మ ఒంగోలులో విచారణకు ఇవాళ కూడా హాజరు కాకపోవడంతో ఆయన్ను అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ వచ్చారు మద్దిపాడు పోలీసులు. రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరు కాకపోతే ఆయన్ను వెంటనే అరెస్ట్ చేసేందుకు ముందుగానే హైదరాబాద్లో ఆయన నివాసానికి చేరుకున్నారు పోలీసులు. రెండు ప్రైవేట్ వాహనాల్లో ఇద్దరు ఎస్ఐలు, ఆరుగురు కానిస్టేబుల్స్ వచ్చారు. వర్మ ఇంట్లో లేడని సిబ్బంది చెప్పడంతో ఆయన ఇంటి వద్ద వేచి చూస్తున్నారు పోలీసులు. chandrababu, పవన్, లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేసిన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మను ప్రశ్నించేందుకు నోటీస్ ఇచ్చారు ఒంగోలు రూరల్ సీఐ. ఈ నెల పంతొమ్మిదిన విచారణకు హాజరు కాని వర్మ వారం గడువు కోరారు. దీంతో ఇవాళ విచారణకు హాజరు కావాలంటే ఇరవైవ తేదీనే నోటీస్ ఇచ్చారు ఒంగోలు రూరల్ సీఐ శ్రీకాంత్. ఇవాళ విచారణకు హాజరు కాలేనని వర్మ తరపున ఆయన లాయర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. మరోవైపు Varma cell phone switch off వస్తోంది. దీంతో ఆర్జీవీని ట్రాక్ చేసేందుకు తెలంగాణ పోలీసుల సాయం కోరనున్నారు ఏపీ పోలీసులు. షెడ్యూల్ ప్రకారం షూటింగ్లలో రామ్ గోపాల్ వర్మ బిజీగా ఉన్నారని ఆయన తరపు లాయర్ చెబుతున్నారు. వర్మను నేరుగా విచారణకు కాకుండా వర్చువల్ గా విచారణకు అనుమతి కోరారు. ఇది అరెస్ట్ చేసేంత కేసు ఏమీ కాదని అన్నారు. పోలీసులు నోటీస్ ఇచ్చారు కానీ ఎన్క్లోజర్స్ ఇవ్వలేదన్నారు. తాము విచారణకు సహకరిస్తూ ఉంటే, వర్మ తరపున తాము రిప్లై ఇస్తూ ఉంటే అరెస్టు ప్రశ్న ఉత్పన్నమే కాదన్నారాయన.
ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ప్రకారము బిఎన్ఎస్ ప్రకారము ప్రకారము ఈవెన్ సుప్రీంకోర్టు అండ్ మిగతా కోర్ట్స్, హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్గా కోరుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రెజెన్స్ ఉన్నారనుకోండి, మేము చెప్పింది రాసుకుంటాం, దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళకు కూడా తెలియపోవచ్చు. ఇంకా మీకు వర్చువల్ మోడ్లో అయితే రికార్డ్ చేసుకోవచ్చు, వీడియో రికార్డింగ్ ఉంటుంది, ఇంకా అథెంటిసిటీ ఉంటుంది, ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటుంది, కోర్టుకు అది కూడా సబ్మిట్ చేయించుకోవచ్చు. మేము ఇంత ఫెసిలిటీ మేము ఇస్తామన్నప్పుడు, ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి, ఇంకా గందరగోళాలు లేవు ఇక్కడ. సహకరించమని చెప్పింది, మేము సహకరించమని చెప్పామా? లేదుగా. ఇప్పుడు ఫిజికల్గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్లో కూడా అవే కదా ప్రశ్నలు వేస్తారు, దానికంటే మించి ఏమైనా వేస్తారా? లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏమైనా కొత్త క్వశ్చన్స్ ఏమైనా తీసుకొస్తారా? ఆ నోటీస్లో మేమైతే ఈ ఫెసిలిటీస్ అన్ని మేము కోరుకున్నాము, రాలేకపోతున్నాము కాబట్టి మాకు కొన్ని డేట్స్ అయితే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేట్స్ మేము కోరడం జరిగింది. ఆయన బిజీగా ఉన్నారండి ప్రాజెక్ట్స్. ఎవరు ఏం తీసుకున్నా ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు, దీంట్లో అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ పాయింట్, వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీకు ఈవెన్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని ఆన్సర్ చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి. కోఆపరేట్ చేయనప్పుడు, అవునా? ఒక లీగల్గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా, కోఆపరేట్ చేయకుండా ఉండడమా? వాలంటరీగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా. ఎప్పుడు కోఆపరేషన్ అంటే ఏంటి? కోఆపరేషన్ అంటే ఏంటి? ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము, అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు. When we are cooperation then where is matter of arrest. చాలా సింపుల్ కేసులు అండి అవి. ఆన్లైన్లో ఏవో పోస్టులు పెట్టారు, ట్విట్టర్లో పోస్టులు పెట్టారు, ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని చెప్పేసి అని పెట్టారు. అసలు ఏం పోస్టులు ఏంటి అనేది మాకు ఓన్లీ నో. ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నాను కూడా, ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి. ఎవరు ఏం తీసుకున్నా.